ప్రభుత్వ రంగ చమురు సంస్థలో ఉన్నత ఉద్యోగిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు నిజ నిజ నిజంగానే అది గుండెను మెలిపెట్టే సంఘటన. దీని మీద దేశవ్యాప్తంగా ప్రముఖ మీడియా ఛానల్స్ కూడా, మీడియా సంస్థలు కూడా ఈ వార్తను క్యారీ చేసుకుంటూ వచ్చాయి. ఆ లేఖలో అయితే చాలా విషాద, అంటే ఒక విషాద ఘటనకు సంబంధించి వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనే అంశాలన్నీ ఉన్నాయి. అంటే ఆయనకున్న ఒక్కగానొక్క కుమార్తె మరణించిన తర్వాత ఫార్మాలిటీస్, మినిమం ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో ఆ ఫార్మాలిటీస్ పూర్తి చేసేందుకు కూడా లంచాలు ఇవ్వాల్సి వచ్చిందని, అంబులెన్స్ డ్రైవర్ నుంచి ఉన్నత స్థాయి పోలీస్ అధికారి వరకు ఎలా లంచాలు అడిగారో, తాను ఏ విధంగా లంచాలు ఇచ్చుకోవాల్సి వచ్చిందో ఆయన ఆ పోస్ట్లో రాసుకుంటూ వచ్చారు. బెంగళూరులోని Bharat petroleum corporation limited B P C L మాజీ చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ అట, ఎంత పెద్ద పోస్టు. కె శివకుమార్, ఆయన కుమార్తె అక్షయ శివకుమార్ కంప్యూటర్ సైన్స్లో బీటెక్ అట, అహ్మదాబాద్ ఐఐఎం నుంచి ఎంబీఏ పూర్తి చేశారట. ప్రముఖ పెట్టుబడుల సంస్థ గోల్డ్మ్యాన్ సాక్స్ ఆ కంపెనీలో ఎనిమిదేళ్లు పనిచేశారట. ఇతర సంస్థల్లో మూడేళ్లు పనిచేశారట. అయితే ఈ క్రమంలో వర్క్ ఫ్రమ్ హోమ్లో విధులు నిర్వహిస్తున్నటువంటి అక్షయ గత నెల సెప్టెంబర్ పద్దెనిమిదిన మెదడు రక్తస్రావం కారణంగా ఇంట్లోనే మరణించారట. అక్షయ మరణించిన తర్వాత అధికారిక లాంఛనాలను పూర్తి చేశారట. ఆ సమయంలో పలువురు తన వద్ద నుంచి లంచం డిమాండ్ చేశారని, మరికొందరు తన పట్ల దారుణంగా వ్యవహరించారు అని ఆ తండ్రి వాపోయారు. నా కుమార్తె మరణం తర్వాత అవసరమైన ఫార్మాలిటీస్ని పూర్తి చేసేందుకు కావలసిన పత్రాలను పొందడానికి అంబులెన్స్ ఆపరేటర్ నుంచి పోలీస్ అధికారుల వరకు, శ్మశాన వాటిక నుంచి బృహత్ బెంగళూరు మహానగర పాలిక కార్యాలయ సిబ్బంది వరకు దాదాపు అందరికీ లంచాలు చెల్లించాల్సి వచ్చిందని, పోలీస్ స్టేషన్లో కూడా తనను నగదు రూపంలో లంచం చెల్లించమని బలవంతం చేశారని, పోలీసులు ఎఫ్ఐఆర్, పోస్టుమార్టం నివేదిక కాపీని ఇవ్వాల్సి ఉంది. ఇందుకోసం పోలీస్ స్టేషన్ చుట్టూ నాలుగు రోజులు తిరిగాం, పని కాలేదు. పోలీసులు స్టేషన్లోనే బహిరంగంగా నన్ను లంచం డిమాండ్ చేశారు. ఆ లంచాన్ని కూడా పోలీస్ స్టేషన్లోనే ఇచ్చాను. నేను నా ఏకైక బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంతో ఉంటే ఈ సమాజం సానుభూతి లేకుండా నన్ను లంచం పేరుతో కాల్చుకు తినింది. ఇది దారుణం. నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను చెల్లించాను. మరి పేదల పరిస్థితి ఏంటి? నా కుమార్తె భౌతిక కాయాన్ని కసవనహల్లిలోని ఓ ఆసుపత్రి నుంచి కోరమంగల్లోని సెయింట్ జాన్స్ ఆసుపత్రికి తరలించాల్సి ఉంది. ఇందుకోసం అంబులెన్స్ డ్రైవర్ మూడు వేలు డిమాండ్ చేశాడు. పోలీసుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నా పట్ల కుమార్తె చనిపోయిందన్న కనికరం కూడా చూపించలేదు. పోలీస్ అధికారులు లంచం అడిగారు.
అసభ్యంగా మాట్లాడారు. ఒక వ్యక్తి ఇప్పటికే మానసికంగా కుంగిపోయి భావోద్వేగంగా తల్లడిల్లుతున్న సమయంలో పోలీసులు డబ్బులు డిమాండ్ చేయడం, అసభ్యకరంగా మాట్లాడడం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? వాళ్లకు కుటుంబం లేదా? వారికి భావోద్వేగాలు ఉండవా? ఇది అక్కడితో ఆగలేదు. బీబీఎంపీ నుంచి డెత్ సర్టిఫికేట్ పొందడానికి చాలా ఇబ్బంది పడ్డా. డెత్ సర్టిఫికేట్ కోసం బీబీఎంపీ కార్యాలయానికి ఐదు రోజుల పాటు కాళ్ళు అరిగేలా తిరిగా. కొనసాగుతున్న కుల సర్వే కారణంగా ఎవరూ అందుబాటులో లేరు. చివరికి బీబీఎంపీ సీనియర్ అధికారిని సంప్రదించిన తర్వాతే డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇందుకోసం సదరు అధికారి నా వద్ద నుంచి ప్రభుత్వం నిర్దేశించిన రుసుము కంటే ఎక్కువ మొత్తంలో వసూలు చేశారు అని ఆవేదన వ్యక్తం చేశారు. చివరిలో ఈ అరాచకం నుంచి బెంగళూరును రక్షించగలరా? నారాయణమూర్తి, అజీం ప్రేమ్జీ, మజుందార్ షాలు బిలియన్ల కొద్దీ డబ్బున్న పెద్దలు ఈ నగరాన్ని రక్షించగలరా? వారు చాలా మాట్లాడతారు కానీ అంటూ ఆయన అయితే ముగించారు. అయితే ఇది ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బెంగళూరు వైట్ఫీల్డ్ పోలీసులు అయితే రంగంలోకి దిగారట. ఆ శివకుమార్ ట్వీట్లో పాల్గొన్న సంఘటనలకు సంబంధించి బెల్లందూరు పోలీస్ స్టేషన్కి చెందిన ఓ పిఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేశారట. పోలీస్ శాఖ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి అసభ్యకరమైన అలు అనుచితమైన ప్రవర్తనను సహించదు అని పోలీసులు చెబుతూ ఉన్నారట. ఎంత దారుణం కదా! ఒక ఉన్నత ఉద్యోగి ఆయన్ను కూడా అసభ్యంగా మాట్లాడేశారట. భారత ప్రభుత్వ రంగ చమురు సంస్థలో బీబీసీ చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్, ఎంత పెద్ద పోస్టు, ఆయన్ను అసభ్యంగానే మాట్లాడేశారట. ఎంత దారుణం! వాళ్ళ కూతురు చనిపోతే ఫార్మాలిటీస్ కోసం లంచాలు అడుగుతారా?